సీత సింగిల్ పేరెంటే కదా అవును ఆమె ఎక్కడైనా తండ్రి మీద ఒక నెగటివ్నెస్ పెంచింది ఆ లేదు కదా కుంతీదేవి సింగిల్ పేరెంటే కదా ఎంత ధర్మంగా పెంచింది అయితే ఈ పెం పెంపకల్లో ఎవరు పెంచని అమ్మ పెంచని నాన్న పెంచని ఆ పిల్లల భవిష్యత్తుకి ఆ పక్కన ఇంకొక క్యారెక్టర్ ఉంటుంది కదా ఏదో మదర్ ఆర్ ఫాదర్ వాళ్ళ మీద నెగటివ్నెస్ లేకుండా పెరిగారు అనుకో వాళ్ళకి జీవితం మీద ఒక అవగాహన ఉంటుంది ఒక సోను సూద్ ఒక డైలాగ్ ఉంటుంది వాడికి నాన్న చేసిన విచ్చలుడితను డైజెస్ట్ చేసుకుని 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 లాస్ట్లో తమ్ముడిని చంపేస్తాడు అవును సినిమా నాకు సినిమా పేయాలి చంపేశాను అంటాడు అది చెప్తాడు పైగా గర్వంగా చెప్తాడు నచ్చక తమ్ముడిని చంపేశానని అంటే అది వాడు చిన్నప్పటి నుంచి ఇంకొక క్యారెక్టర్ మీద పెంచుకున్నటువంటి ఒక విరోధం కదా ఇక్కడ మనం సీతను చూసుకుందాము ఆవిడ అడవుల్లో వదిలేయబడింది ఆ కథ తర్వాత వదిలే పడింది వదిలేసి వదిలేసిన తర్వాత పైగా ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఉన్నప్పుడు పిల్లల్ని కన్న తర్వాత ఆ పిల్లల్ని పెంపకంలో ఒక్కనాడు కూడా తండ్రి మీద నెగటివ్నెస్ అనేది చెప్పలేదు పైగా రాజనీతి మొత్తం ఒక రాజకుమారులకి ఎలాంటి శిక్షణ ఇవ్వాలో కదా సేమ్ ఇక్కడ మీరు కుంతి చూడండి ఒక శాపం వల్ల చనిపోయిన పాండురాజు ధర్మాన్నే మొదటి ఉద్దేశంగా పెంచింది తన ఐదుగురు పిల్లలు పైగా సవితి పిల్లలు కూడా పెంచింది దట్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ కుంతి తన పిల్లల్ని కాదు సవితి పిల్లలు కూడా పెంచింది ఐదుగురిని పెంచింది కురుక్షేత్ర యుద్ధం అంటే ధర్మానికి పోరాటం